నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనికి సీనియర్ నేతలు రాబోతున్నారా అని అంటే అవునని అంటున్నాయి రాజకీయ వర్గాలు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా బెంగళూరు నుంచి సర్వం సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్నటువంటి బంధువులు దూరం కావడంతో సీనియర్లను కలుపుకుంటూ పోతే తనకు నైతికంగా బలం చేకూరుస్తుంది, అలాగే పార్టీకి బలం పుంజుకుంటుంది అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా వచ్చే ఎన్నికల సమయానికి పార్లమెంటు స్థానాలు పెరగకపోయినా అసెంబ్లీ స్థానాలు యాభై వరకు కూడా పెరగనున్నాయి. సీనియర్ నేతల అవసరాన్ని గుర్తించి వారిని పార్టీలోనికి తీసుకొచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో కీలక సామాజిక వర్గాలకు చెందినటువంటి నేతలతో జగన్మోహన్ రెడ్డి టచ్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే కొందరు నేతలు నేరుగా బెంగళూరు వెళ్ళి కలు కలుస్తుండటం, రావటం జరుగుతుంది. అలాగే పార్టీలో చేరితే అధికారంలోనికి రాగానే సరైనటువంటి ప్రాధాన్యతను, గుర్తింపును ఇస్తామని జగన్మోహన్ రెడ్డి భరోసా ఇస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే కొందరు సీనియర్ నేతలు రాజకీయాలపై ఆసక్తి చూపకపోయినా వారి వారసులను పార్టీలో చేర్చుకుంటే కొంతవరకు ఫలితం ఉంటుందని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. నియోజకవర్గాల వారీగా బెంగళూరులోనే ఆయా నియోజకవర్గాలను పరిశీలన చేస్తూ బలమైనటువంటి నేతలను పార్టీలోనికి తీసుకురావటానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే కాంగ్రెస్లో వైఎస్కు సన్నిహితంగా ఉండేటటువంటి నాయకులు అక్కడ సంతృప్తికరంగా లేరు. అది గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో ఒక మాజీ మంత్రిని సంప్రదించినట్లు సమాచారం. సామాజిక వర్గంతో పాటు క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి అతనిని చేర్చుకుంటే తూర్పుగోదావరి జిల్లాలో పార్టీ మరింత బలపడే అవకాశం ఉంది అన్నటువంటి విధంగా అనుకుంటున్నారు. ఆయన కూడా తనకు ఎంపీ టికెట్ కావాలని కోరినట్లుగా, దానికి జగన్మోహన్ రెడ్డి గారు సరే అన్నట్లుగా సమాచారం. ఇప్పటికే పార్టీ కండువా వేసుకున్నటువంటి శైలజానాథ్ గారు ఆయన ద్వారా ఈ సీనియర్ నేతలను కదలికలు చేస్తూ బెంగళూరు నుంచి అంతా రెడీ చేసుకున్న తరువాత వారిని పార్టీలో చేర్చుకోవాలని జగన్ ఆలోచనగా చెబుతున్నారు. ఇప్పుడు ఇదే నేపథ్యంలో కాంగ్రెస్ నేతలను మరింత మందిని తీసుకురాగలిగితే సోదరి షర్మిలకు కూడా చెక్ పెట్టినట్లు అవుతుందని, కాంగ్రెస్ ఓటు బ్యాంకు ఇప్పటికే వైసీపీ వైపు రావడంతో కాంగ్రెస్ గత మూడు ఎన్నికలలో కూడా డిపాజిట్లు కూడా రాకపోవడం లాంటి అంశాలను జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావిస్తూ తన పార్టీకి గత ఎన్నికలలో నలభై శాతం ఓట్ షేరు వచ్చినట్లు ప్రస్తావించినట్లు తెలుస్తుంది. అయితే అంతా సవ్యంగా జరిగితే జగన్ జిల్లా పర్యటనలో పర్యటన సమయంలో పెద్ద ఎత్తున చేరికలు ఉండొచ్చు అనేటటువంటి అంచనా.
అందుకోసం బెంగళూరు కేంద్రంగా భారీ ప్లాన్ను జగన్మోహన్ రెడ్డి సిద్ధం చేసినట్లు పార్టీ వర్గాల సమాచారం. మరి ఎవరెవరు ఫ్యాన్ పార్టీ వైపు వస్తారనేది చూడాలి. అయితే ఎన్నికలకు ఇంకా నాలుగేళ్లు సమయం ఉండటంతో ఇప్పుడే వస్తారా, మరి కొంతకాలం వెయిట్ చేస్తారా అన్నది చూడాలి. నమస్తే.